ఓం నమః శివాయ. సర్వః సర్వస్య జగతో విధాత ధర్త హర్త విశ్వరూపత్వమేతి అంటే సర్వ జగత్తును సృష్టించినటువంటి దైవం శివుడు. అలాగే సర్వ జగత్తును కూడా నడిపించేటటువంటి దైవము శివుడు. అలాగే సర్వ జగత్తును కూడా లయం చేసేటటువంటి దైవం శివుడే అని త్రిపురోపనిషత్ చెప్పిందండి. అలాగే అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః అంటే చింతించడానికి వీలు కానట్టివాడు. ఎందుకంటే ఆయనకు ఒక రూపం లేదు కదా మనం చింతించడానికి. అవ్యక్త స్వరూపుడు, నిర్గుణుడు అంటే త్రిగుణాలకు అతీతమైన వాడు అనమాట. ఎటువంటి గుణములు లేనివాడు, సచ్చిదానంద గుణములు కలిగిన వాడు. అంటే మనం కోరుకునేటటువంటి ఆనందం అంతా కూడా ఆయనలోనే దాగిన ఉంది. ఆయన లక్షణం ఏమిటంటే సదా ఆనందంగా ఉండడం, ఆనందంలో రమించడం, ఆనందమే తానై ఉండడం. అందుకే ఆనంద స్వరూపుడు అని శివుడిని అంటారనమాట. సమస్త జగత్తునకు ఆధారమైనట్టి వాడైన పరమశివునికి వందనము అని చెప్పడం జరిగిందనమాట. పిల్లర్ లేకపోతే ఏ విధంగా భవనం కూలిపోతుందో, శివుడు లేకపోతే ఈ జగత్తంతా లయమైపోతుందన్నమాట. కాబట్టి అన్నిటికీ ఆధారము ఏమిటి అయ్యా అని అంటే శివుడు. శివుడే సర్వాధారుడని, అంటే సర్వానికి ఆధారమని వ్యాస మహర్షి స్కాంద పురాణంలో చక్కగా లోకానికి చెప్పాడండి. బ్రహ్మకు ఆధారం విష్ణువు, విష్ణువుకి ఆధారం రుద్రుడు, రుద్రునికి ఆధారం సదాశివుడు, ఆ సదాశివునికి ఆధారమే శివుడు అన్నమాట. ఈ చరాచర ప్రపంచానికి సర్వ జగత్తుకు ఆధారం శివుడే అన్నది ఎంతోమంది మహాత్ములు చెప్పినటువంటి సత్యం అన్నమాట. ఈ ప్రపంచం జగత్తు లేకుండా శివుడు ఉంటాడు, కానీ శివుడు లేకుండా ఈ ప్రపంచం అనేది లేనే లేదు, జగత్తు అనేది లేనే లేదు. కారణం, ఈ ప్రపంచానికి జగత్తుకు ఆధారం ఏమిటయ్యా అంటే శివుడండి. నాదబిందు ఉపనిషత్తు ఒక మాట అంది, శివం సదోదితం పరం బ్రహ్మ జ్యోతిషా ముదయే యతః అంటే సర్వజ్యోతులకు ఆధారం శివుడు అని చెప్పడం జరిగిందనమాట. సూర్యుడు మనకు వెలుగునిస్తూ ఉన్నాడు, ప్రకాశిస్తూ ఉన్నాడు. మరి ఆ ప్రకాశం ఎక్కడిది, ఆ వెలుగు ఎక్కడిది, ఆ జ్యోతి ఎక్కడిది అని అంటే దానికి ఆధారమే శివుడు. శివుడు స్వయం జ్యోతి ప్రకాశుడు అనమాట. తనలోనే అనంతమైనటువంటి కాంతి దాగి ఉంది.
ఏ ఆధారంతో ఆకాశం అచలంగా ఉన్నది అంటే కదలకుండా ఉన్నది? ఏ ఆధారంతో సూర్యుడు చంద్రుడు స్థిరంగా అక్కడ ఉన్నారు అంటే దానికి కారణం శివుడేనండి. ఏ ఆధారంతో నక్షత్రాలు ఆకాశంలో అలాగా మనుగడతో నిలిచి ఉన్నాయి చెప్పండి? మనుగడ అంటే సజీవంతో ఉన్నాయి అని అర్థం, ప్రాణంతో ఉన్నాయి. దానికి కారణం శివుడే. ఏ ఆధారంతో అఖిలాండకోటి బ్రహ్మాండాలు ఈ దివిపై ఉన్నాయి అంటే ఆధారం శివుడే. అందుకే వేదం చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత అంది. అంటే పరమశివుడి మనస్సు నుండి చంద్రుడు, నేత్రం నుండి సూర్యుడు ఆవిర్భవించారని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సర్వం శివునిపైనే ఆధారపడి ఉన్నదండి ఒక మాటలో చెప్పాలంటే. మరి శివుడు ఎవరిపై ఆధారపడి ఉన్నాడు అని అంటే శివుడు ఎవ్వరిపైన ఆధారపడి లేడు. సర్వానికి ఆధారమైన ఏకైక దైవం శివుడు ఒక్కడే. ఏ ఆధారము లేక నిరాధారంగా ఉన్నటువంటి దైవము శివుడే. సకల జీవులకు, సకల ప్రాణులకు, యావత్ జగత్తును మోహింపచేసే మాయాశక్తికి కూడా ఆధారం శివుడే. అంటే ఒక వ్యక్తి మంచి పనులు చేస్తూ ఉంటాడు, పొరపాటున దోషాలు చేస్తూ ఉంటాడు, తప్పులు చేస్తూ ఉంటాడు. మరి తప్పులు చేయడానికి దోషాలకి కారణం మాయాశక్తియే. ఆ మాయాశక్తికి కూడా ఆధారం ఎవరయ్యా అంటే శివుడే. మాయాశక్తి లేకుండా శివుడు ఉన్నాడు, కానీ శివుడు లేకుండా ఆ మాయాశక్తి లేదు. అందుకే శివుణ్ణి ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళకి మాయ ప్రభావం తక్కువగా ఉంటుంది. బాబాగారు కూడా అన్నారు, బాబాగారు సాక్షాత్తు శివస్వరూపులే కాబట్టి బాబాగారు ఒక మాట అన్నారు, నన్ను మరుచువానిని మాయ శిక్షిస్తుంది, ఎవరైతే నన్ను జ్ఞాపకం ఉంచుకుంటారో వాళ్ళు మాయ నుండి విడిపడతారు అని చెప్పారు. శివుడు అన్నమాట ఆయన కూడా అన్నారు, సాక్షాత్ శివస్వరూపులే షిరిడీ సాయిబాబా అంటే. కాబట్టి ఈ శివుణ్ణి పట్టుకుంటే, ఆ శివస్వరూపమైనటువంటి గురువును పట్టుకుంటే, సాయిబాబాను పట్టుకుంటే అక్కడ మాయ అనేది ప్రభావం మనకి తక్కువగా ఉంటుంది. మనం తప్పులు దోషాలు చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. కారణం ఈ మాయాశక్తికి ఆధారమే ఆ శివుడు, శివస్వరూపమైనటువంటి గురువు అన్నమాట. సూర్యుడు లేకుండా కిరణాలు లేవు, అలాగే సముద్రం లేకుండా అలలు లేవు. ఇదే విధంగా శివుడు లేకుండా జీవులు లేరు, దేవతలు లేరు, జగత్తు లేదు, చరాచరములు లేవు. కారణం శివుడే వీటన్నిటికీ ఆధారం కాబట్టి.
అందుకే శాస్త్రం ఒక మాట అందనమాట. ఆదిత్యేన యథాహీనం తమోభూతమిదం జగత్ శివేనాపి వినా తద్వత్ తమోభూతమిదం జగత్ వైద్యం వినా నిరానందాః క్లిశ్యంతే రోగినో యథా శివం వినా నిరానందం క్లిశ్యతే హి జగత్తదా వ్యాధీనా భీషశం యద్వత్ ప్రతిపక్షస్వభావతః శివః సంసారదోషాణాం ప్రతిపక్షస్వభావతః యథానాదిః ప్రవృత్తోయం ఘోరః సంసారమండలః తథానాదిః ప్రవృత్తోయం శివః సంసారమోచకః అంది. అంటే సూర్యుడు లేని ఈ జగమంతా కూడా చీకటిమయం అయినట్లు. మరి సూర్యుడు లేకపోతే చీకటిగానే ఉంటుంది కదండి. శివుడు లేని ప్రపంచమంతా కూడా తమోమయం అవుతుందట. లోకమున వైద్యుడు లేని రోగులు బాధపడుతూ ఉంటారు. ఎందుకు? ఆ రోగంతో. అలాగే శివుడు లేని ఈ చరాచర ప్రపంచమంతా కూడా ఆనందం లేనిదై బాధపడుతూ ఉంటుందట. ఎందుకు అని అంటే ఆనందం అనేది ఆ శివునిలోనే ఉంది. శివుడికే దూరం అయితే మనం ఆనందానికి దూరం అయినట్టే. రోగాలను ఔషధం వలె సంసారగత దోషములను శివుడు నివారిస్తాడండి. ఘోరమైనటువంటి ఈ సంసారము ఏ విధంగా అనాది కాలం నుండి ఉన్నదో అట్లే శివుడు అనాది కాలం నుండి మానవులను ఈ సంసార బాధల నుంచి తొలగిస్తూ ఉన్నాడు. అలా తొలగించే దైవం శివుడు అనమాట. కాబట్టి సర్వాధారమైనటువంటి శివుణ్ణి, అన్నిటికీ ఆధారము మూలమైనటువంటి శివుణ్ణి ఆరాధించే భక్తే నిజమైనటువంటి భక్తి, ఉత్తమమైనటువంటి భక్తి, ఉత్కృష్టమైనటువంటి భక్తి. కాబట్టి శివుణ్ణి మనం చక్కగా ప్రతినిత్యం ఆరాధించి చక్కగా ఆయన యొక్క కృపతో హాయిగా, ప్రశాంతంగా, తృప్తిగా, సంతోషంగా జీవిద్దాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.